Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 26వ తేదీ 7వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మరి మనం ఇక్కడ ఈ వారం చూస్తున్నాము. చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేస్తాం. ఇక్కడ మనకు దేశీయ సీమ కార్డు కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడివి?
అన్నా మావేనా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.15 చెప్పామన్నా.
1,15,000, 1,15,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా పళ్ళని కలిపినాయా?
కలిపాము.
భరోసా బాగానే అంటారా? సేద్యానికి గిల్లలు బాపోతా అంటారు.
ఫుల్ భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేళగనూరు మండలం.
మెళగనూరు, కౌతాల మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
84 63 91 38 15.
80 ఫస్ట్ నుంచి నిదానం చెప్పండి.
84 63 91 38 15 15.
84 63 91 38 లాస్ట్ 15. ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు వారిని? ఏమన్నా అంటుందా? ఏమంది కదా
ఏమన్నా నువ్వు అతన్ని పట్టుకొని వస్తున్నావు కదా,
1.40.
అట్లా.
అంతకి ఇట్టంటది.
ఏం చెప్పినారు రేటు?
1.40.
1,40,000, 1,40,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
బెలగల్.
బళగల వాసేసులు, చెరువు బళగల.
చెరువు బెలాలు.
అవునవునా, అంతే అంటారా? నెంబర్ చెప్పండి మీది.
2 7 0 2 2
2 7 0 2 7 5 6 9 3 లాస్ట్ 7.
5 6 9 3.
రైట్. ఏం చెప్పినారు రేటు?
95 చెప్పినాం.
95,000, 95,000గా చెప్తున్నారు. ఆయన సిద్ధానికి గిలాలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి వాసేసులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
80 96 80 96 80 23 76.
80 96 80 23 లాస్ట్ 76. రైట్. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే పోయిన వారంతో పోల్చుకుంటే సరుకు అయితే చాలా తక్కువ కనిపిస్తుంది. మరి వచ్చినంతలో ధరలు చూద్దాం మరి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఒకటే మరి కనిపిస్తుంది. ఏనా పళ్ళు ఉందా ఇది?
6
ఒకటే 6 పళ్ళలో ఉంది.
6 65.
ఏం చెప్పినారు రేటు? 65,000 ప్లస్ మరి 65,000గా చెప్తున్నారు. యాభై కోసం సేద్యంలో ఇది రెండు పక్కల గ్యారంటీనా?
రెండు పక్కలకు రెండు పక్కలు.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం గ్రూప్.
నాగలాపురం వాయసులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు.
868889 9674.
868889 9674. రైట్. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. పలవరుస దేశీయ సీమ దూడనే చెప్పుకోవచ్చు. 6 పళ్ళలో ఉంది కదా. రైట్.
ఈ జత పాటు పెద్దని పట్టుకునేటివే. ఇవేం చెప్పిన రేటు?
1.15.
1,15,000, 1,15,000. కానీ ఏనా పళ్ళు?
4 6.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మర్ చెడుకు.
కంబర్చేడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు.
63 63 04 51 12 30.
62 63 04 51 12 last 30. ఇది ఒక్కటి సింగిల్ ఏం చెప్పినారు? ఇది 65,000, 65,000.
65.
కానీ ఏ పక్క వస్తుంది? రెండు పక్కల వస్తుంది. అటువంటి ఏం చెప్పినారు నా రేటు?
1,05,000.
1,05,000, 1,05,000గా చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు ఉన్నాయంటారా? కలిపినాయి?
నాలుగు.
నాలుగు ఉన్నాయి.
నాలుగు నాలుగు.
రెండు కూడా. అవునా? ఎక్కడి నుంచి వచ్చారు?
పలుకూరు బండి.
పలకరపండి. గిలాలు బాపోతాయంటారా?
కట్టి చూపించచ్చు.
నెంబర్ చెప్పండి.
766 000 58 48.
766 000 58 last 48. నాలుగు పళ్ళలో ఉన్నటువంటి కనిపిస్తున్నాయి మన పళ్ళ వరుసలో ఉన్నాయట ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా అది జతుకుని టాప్ సైజ్. ఇవేనా పళ్ళు ఉన్నాయనా? అగుని తీద్దాంలే.
2
రెండు పళ్ళు దూడలా ఫ్రెండ్స్. మరి హెవీ బిగ్ సైజ్ దూడలు అని చెప్పుకోవచ్చు. రెండు కూడా రెండు పళ్ళలో ఉన్నాయట. ఏం చెప్పినారు రేటు?
20.
1.25, 1,25,000, 1,25,000గా చెప్తున్నారు. ఇంకొక జత, ఎందుకంటే సైజులు ఉన్నాయి వాటి చూపిద్దాం.
ఏమో గుంట మీద లేకుండా ఆవులే వచ్చిన మాట్లాడుతుండ్రు. ఏమన్నా మాటకు.
ఏం చెప్పినారా? 1.30, 20, 1,20,000 ప్లస్. మరి ఇంతకుముందు నడకబాగలు చూసాం కదా, ఆ కాడి కానీ ఈ కాడి కానీ మన రాతన వాసస్సులు భాస్కర్ గారు ఇవి. అవి పళ్ళు ఉన్నాయా? కలిపినాయి? రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. గిరాలు బాపోతాయంటారా?
గ్యారెంటీ.
లొకేషన్ మనకు తెలిసిన విషయమే, రాతన గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు. ఎంత లాస్ట్?
సపరేట్.
32దే, 32. వీడియో కింద టైటిల్లో వారి నెంబర్ కూడా కనిపిస్తుంటుంది, లింక్లో నేరుగా మాట్లాడుకోవచ్చు. వ్యాపారస్తులు మనకు తెలిసిన విషయమే. కలాం బాగున్నావా? ఇచ్చేసినప్పుడు నువ్వు ఇంటికాడే నీది జోరున్నది.
దూళ్ళు ఒకటి ఉన్నది అంతే.
దూలున్నాయి అవి.
ఫోటో.
ఫ్రెండ్స్, మన రాతన వాసస్సులు చంద్రశేఖర్ అని గారివి హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి.
అట్లే కానీ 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 ఫ్రెండ్స్, మన పుల్లవి 1.20కి ఇచ్చేసారట. బోయ్ నాయనా, ఎన్ని పళ్ళు? పాల పళ్ళ. ఫ్రెండ్స్, మరి మిల్కింగ్ కార్డ్ అది కనిపిస్తుంది మనకు, రెండు కూడా పాల పళ్ళలు. ఏం చెప్తున్నారు కాడి రేటు? 95, 95,000, 95,000 చెప్తున్నారు. అదే అదే. ఎక్కడి నుంచి వచ్చారు?
కడిమెట్ల.
కడిమెట్ల వాసి, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
99 12 56 99 38.
99 12 56 99 38. రెండు పాల పళ్ళ దూడలు కనిపిస్తున్నాయి మనకి, ఈ విధంగా ఉన్నాయి. ఆడ ఒక్కటే నిలబడమంటే ఇవి జోరున్నాయంటావా?
అవునా?
ఏం చెప్పినారు రేటు?
1.10 చెప్తానా.
1,10,000, 1,10,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. అల్పులలో ఉన్నాయి. గెలలు బాపోతాయి ఇట్లే.
బొరాలు ఖచ్చితంగా.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? అరకల్ వాసెస్లో, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు రాజు.
93 91 59 44 04.
93 91 59 44 04. మన అరకల్ వాసెస్లు షామెల్ అన్నగారు ఇవి.
యూట్యూబ్లోనా?
రైట్. కంపౌండ్ వాళ్ళు చూడనీకి వెళ్తున్నారు దీన్ని.
76.
ఉండేది నీ పేరుకి ఎంత వచ్చినా అంత కొంటాను రా.
ఇప్పుడు ఏం చెప్పినారు రేటు? అదొకటే, అది ఎర్రది ఎర్రది అయితే 85,000 ప్లస్.
అదొకటి 85.
మరి చూశారు కదా, ఇవి బిగ్ సైజులో ఉంది. ఒకటి 85,000 చెప్తున్నారు. యా పక్క వస్తే గెలన వస్తుంది?
రెండు తిక్కలు వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీనే. కంపౌండ్ వాసెస్లు బుడంత గారిది. కాడిపైన రెండు కలిపి అయితే 1.45, 1,45,000.
1.45. ఇది 6 బళ్ళు.
6 పళ్ళు ఉందా కిలారిది? వారిని అవునా? అదే ఆ పక్క వస్తుంది, రెండు పక్కలు వస్తుంది.
అది రెండు పక్కలే రెండు.
ఫ్రెండ్స్, మరి రైతు మన తెలిసిన విషయమే.
నీ నంబర్ చెప్పు నాకు.
ఫ్రెండ్స్, మరి ఎద్దుపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 9704177768 నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఎద్దు కోసం సపరేట్గా నెంబర్ తీసుకోవడం జరిగింది అన్న దగ్గర. అన్న ఇంకా రెండు ఉన్నాయి అవి కదనే. ప్రస్తుతానికి ఏం చెప్పినారు రేటు? 1,15,000, 1,15,000గా చెప్తారు. అదొకటి పాటు ఇది సింగిల్ అంటారా?
సింగల్ 56 చెప్పిన.
56,000, 56,000. కానీ ఇది ఏ పక్క వస్తుంది?
భూ పక్క వస్తుంది, ఎడమ పక్క వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి.
కోసిగి. నెంబర్ చెప్పు.
63.
63.
05.
05.
54. 54.
54.
86 35.
86 లాస్ట్.
35.
35.
1.25 చెప్పినాను నేను.
1.25, 1,25,000, 1,25,000 చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
చెప్పటం.
ఎప్పటం.
95.
95.
91.
91.
54.
54.
63.
63.
64.
లాస్ట్ 64. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు అవి రేటు?
1.20.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు. పళ్ళని కలిపినాయా? గిలాలు బాగా పోతాయంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
పెసలు బండ.
రైట్, నెంబర్ చెప్పండి మీరు.
93.
93.
98.
98.
99.
99.
53.
53.
10.
10 లాస్ట్. కనిపిస్తున్నారు కాడైతే ఈ విధంగా ఉన్నాయి. పెసలబండ వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా ఇక్కడే. ఆయన ఓనరా? ఏం చెప్పినారు రేటు?
1.10 చెప్పిన.
1.10, 1,10,000, 1,10,000 చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు ఉన్నాయి, కలిపినాయి?
ఆరు వాళ్ళు.
ఆరు పళ్ళు ఉన్నాయి. ఒకటి కలిపింది, ఒకటి ఆరేసింది. ఎక్కడి నుంచి వచ్చారు? హెచ్మురువునా? ఫ్రెండ్స్, మరి వారం సంత చూశారు కదా, ఈ విధంగా కనిపించింది మనకు. పోయిన వారంతో పోల్చుకుంటే ఎద్దుసరికి అయితే ఏం లేదు, రేటు కూడా పెద్దగా అయితే ఏం కనిపించట్లేదు, తగ్గినట్టు కనిపిస్తున్నాయి. మరి బేరాలు అయితే జరగట్లే పెద్దగా. ఎవరికైనా ఎదురుస్తున్న నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.